ప్రతి ఏటా మార్గశిర మాసంలో మోక్షద ఏకాదశి వస్తుంది. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఆచరించడం, భక్తి శ్రద్ధలతో శ్రీహరిని ఆరాధించడం ద్వారా మోక్షాన్ని పొందవచ్చని నమ్ముతారు. అలాగే ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల సర్వ పాపాలు నశిస్తాయని, మనసు ప్రశాంతంగా ఉంటుందని మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోక్షద ఏకాదశి అంటారు. పేరుకు తగ్గట్టుగానే ఈ ఏకాదశి రోజున ఉపవాసం మోక్షాన్ని కలుగజేస్తుందని ప్రగాఢ విశ్వాసం ఉంది. ఈరోజు డిసెంబర్ ఒకటవ తేదీ సోమవారం రోజున రాత్రి ఏడు గంటల వరకు ఈ ఏకాదశి తిథి ఉంటుంది. ఇక తెలుగు పంచాంగం ప్రకారం ఈ ఏడాది మోక్షద ఏకాదశి సోమవారం రోజున వచ్చింది. కాబట్టి ఈ మోక్షద ఏకాదశి రోజున శివుడికి, విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేసిన వాళ్ళకి ఆనందము, శ్రేయస్సు, సిరి సంపదలు లభిస్తాయని నమ్ముతారు. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున ఉపవాస వ్రతం ఆచరించడం వల్ల పూర్వీకులు విముక్తి పొందుతారని చెబుతారు. సాధారణంగా శుక్లపక్షం, కృష్ణపక్షంలో ఏకాదశి తిథులు రెండు వస్తాయి. ఈ ఏకాదశి పర్వదినాన శ్రీ మహావిష్ణువుని ఆరాధించినప్పటికీ మార్గశిర మాసంలో వచ్చే మోక్షద ఏకాదశి మాత్రం మిగిలిన ఏకాదశుల కంటే ప్రత్యేకమైనదిగా చెబుతారు. ఈ పవిత్రమైన మోక్షద ఏకాదశి రోజున ఉపవాసం వ్రతం ఆచరించిన వారికి నరకం నుండి విముక్తి లభిస్తుందని ఈ విషయాన్ని ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించినట్లు చెబుతారు. కురుక్షేత్ర సంగ్రామంలో మోక్షద ఏకాదశి రోజుని శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేశారని చెబుతారు. అందుకే ఈ మోక్షద ఏకాదశి రోజున గీతా జయంతి కూడా ఘనంగా జరుపుకుంటారు. ఇదే ఏకాదశి రోజున రవియోగం కూడా ఏర్పడుతుంది. ఈ కారణంగా ఈ ఏకాదశిని మరింత ప్రాముఖ్యత. ఈ శుభయోగంలో మోక్ష ఏకాదశి రోజున శ్రీహరిని పూజించటం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. ఈ మోక్షద ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన తులసిని ఆరాధిస్తే శుభ ఫలితాలు కలుగుతాయని విశ్వాసం. ఈ రోజున తులసి చెట్టు దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయడం వల్ల ఆనందం, శ్రేయస్సు పొందవచ్చు. అలాగే ఈ పవిత్రమైన ఏకాదశి రోజున తులసి చెట్టు చుట్టూ ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణలు చేయడం కూడా లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని పొందడంతో పాటు ఆర్థిక సమస్యల నుంచి కూడా విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఇక మన హిందువులు పవిత్ర గ్రంథమైన భగవద్గీత పుట్టినరోజును కూడా గీతా జయంతి పండుగగా జరుపుకుంటారు.